భాగ్యాబ్ధిచంద్రికా భక్తచిత్తకేకి ఘనాఘనా రోగపర్వత దంబోళిర్మృత్యుదారుకుటారికా.
భాగ్యాబ్ది చంద్రిక సంపద అనేది సముద్రమునకు వెన్నెల వంటిది. మునుపటి నామం సూర్యుడిని సూచిస్తుంది మరియు ఈ నామం చంద్రుడిని సూచిస్తుంది. సూర్యుడు మరియు చంద్రులను ఆమె రెండు కళ్ళు అని చెబుతారు. చంద్రుడి యొక్క వృద్ధి క్షయములను బట్టి సముద్రములో ఆటుపోట్లు ఉంటాయి. అలాగే భక్తుల యొక్క భాగ్యము పరమేశ్వరి కృపాకటాక్ష వీక్షణాలను బట్టి పెరుగుతూ ఉంటుంది. అందుచేతనే ఆమె భాగ్యాబ్ది చంద్రిక అనబడుతుంది. భక్త చిత్త కేకి గనాగన భక్తుల మనసులు అనే నెమళ్లకు వర్షాకాలపు మేఘము వంటిది. మేఘాలను చూడగానే నెమళ్ళు సంతోషముతో పురువిప్పి నాట్యమాడతాయి. అలాగే భక్తుని హృదయంలో అమ్మవారి మీద భక్తిభావం పొడచూపగానే హృదయం ఆనందంతో పారవస్యం పొందుతుంది. ఈ పారవస్యానికి ఒక్కొక్కసారి కన్నీరు రావడం కూడా జరుగుతుంది. ఈ నామంలో భక్తుల మనస్సులను నెమళ్లతో పోల్చారు. శరీరం యొక్క ప్రాముఖ్యతను ఖండించిన తర్వాత వాగ్దేవతలు మునుపటి నామమైన భాగ్యాబ్ది చంద్రికానందు ప్రస్తుత నామం ద్వారా మనస్సు యొక్క ప్రాముఖ్యతను తెలుపుతున్నారు. రోగపర్వత దంబోళిహి పర్వతముల వంటి రోగములకు వజ్రాయుధం వంటిది. అమ్మవారు వ్యాధులకు పిడుగు వంటిది. పిడుగు చాలా శక్తివంతమైనది మరియు పర్వతాలను కూడా బద్దలు కొట్టగలదు. పిడుగు ఇంద్రుని వజ్రాయుధాన్ని కూడా సూచిస్తుంది. ఇది ప్రత్యర్థులను నాశనం చేయగల శక్తివంతమైన ఆయుధం. ఈ నామము ఆమె తన భక్తుల అన్ని వ్యాధులను నయం చేస్తుంది అని చెప్తుంది. శారీరక మరియు మానసిక రోగాల నుండి ఉపశమనానికి రోగపర్వత దంబోళ్యై నమః అని అమ్మవారిని నమస్కరించాలి. మృత్యుదారు కుటారిక మృత్యువనిడి వృక్షమునకు గొడ్డలి వంటిది. అమ్మవారు తన ఖడ్గముతో మన రోగాలన్నిటినీ నాశనం చేస్తుంది. మరణ భయం మనిషికి అత్యంత భయంకరమైనది. కానీ మనము అమ్మవారిపై విశ్వాసం కలిగి ఉంటే మనకి మరణ భయం రాదు. ఒకరి జీవితంలో ఇరవై ఎనిమిది రకాల బాధలు ఉంటాయి అని చెబుతారు. అవి అజ్ఞానం, అహంకారం, కోరిక, కోపం, అనుబంధం మొదలైన వాటి వల్ల ఉత్పన్నమవుతాయి. మృత్యువుపై మనకు ఉండే అభిప్రాయం అనే మహావృక్షపు మ్రానుకు గండ్రగొడ్డలి వంటిది అని ఈ నామానికి అర్థం.
భాగ్యాబ్ధిచంద్రికా భక్తచిత్తకేకి ఘనాఘనా రోగపర్వత దంబోళిర్మృత్యుదారుకుటారికా.